Tata Mohan Rao మాత్రం నేనేం తప్పు చేయలేదు, ప్రభుత్వ భూమిని కాపాడటం నా తప్పేలా అవుతుందంటూ ఈ కేసులో వాదనలు వినిపించుకోవడానికి మొగ్గు చూపించారు. సుప్రీంకోర్టులోనూ సుదీర్ఘ వాదనల అనంతరం ఎంఆర్ఓగా తన అర్హతకు మించి, తన స్థాయికి మించిన పనులను tata mohan rao చేశారని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కనీసం ఉన్నతాధికారులకు రిపోర్టును కూడా ఇవ్వకుండా తనకు తానే నిర్ణయాలు తీసుకుని నిరుపేదలను రోడ్డు పాలు చేశారని భావించింది. దీంతో 2025 సంవత్సరం మే నెల 6వ తారీఖున సుప్రీంకోర్టుకు కాబోయే చీఫ్ జస్టిస్, ప్రస్తుత justice br Gavai గారు, ఏజే మసీహ్లతో కూడిన ధర్మాసనం తుది తీర్పునిచ్చింది. తప్పైపోయింది, పెళ్ళాం పిల్లలు ఉన్నారంటూ ఇప్పుడు మీరు క్షమాపణలు చెప్పడం కాదు, మేము ముందే అడిగాం కదా, ఈ కేసు విచారణ ప్రారంభంలోనే మీరు మీ తప్పును ఒప్పుకుని ఉంటే 2 ఇంక్రిమెంట్ల కోతతో సరిపెట్టేవాళ్ళం. కానీ మీరు చేసిన నేరాన్ని అంగీకరించలేదు. రాత్రికి రాత్రే గుడిసెలను తొలగించి కుటుంబాలకు కుటుంబాలనే రోడ్డు మీదకు నెట్టేసిన ఘటనను సమర్థించుకున్నారు. ఉద్యోగం పోతుందంటూ ఇప్పుడు ఏడుస్తున్న మీకు అప్పుడు అవన్నీ గుర్తుకు రాలేదా? మీకు నిజానికి 2 నెలల జైలు శిక్ష విధించాల్సిందే, కానీ మీ భార్య పిల్లల ముఖాలను చూసి కనికరిస్తున్నాం. కానీ మీకు సరైన శిక్షనే విధిస్తాం, మీ స్థాయిని తగ్గిస్తున్నాం. డిప్యూటీ కలెక్టర్ హోదా నుంచి మిమ్మల్ని మళ్ళీ ఎంఆర్ఓ స్థాయికి డిమోట్ చేస్తున్నాం. అంతేకాదు, 4 వారాల్లోపు 1,00,000 రూపాయల జరిమానాను పేదల ఇళ్ల నిర్మాణం కోసం చెల్లించాలి. ఆ రిసిప్ట్ను కూడా కోర్టులో సబ్మిట్ చేయాలి. తదుపరి ప్రమోషన్ అన్నది సీనియారిటీని బట్టే ఉంటుంది. ఈ Tata Mohan Raoను వెంటనే ఎంఆర్ఓగా డిమోట్ చేయాలని ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నా అంటూ justice br Gavai గారు సంచలన తీర్పు ఇచ్చారు.